Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటానండి. సో గైస్, విమాన ప్రయాణం చేసే మిత్రులు అందరూ కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అదేంటంటే కొందరికి అనుభవం ఎదురయ్యే ఉంటుంది. కొందరి యొక్క లగేజ్ మిస్ అయిపోతుంది. విమాన ప్రయాణం చేసే సమయంలో వారి లగేజ్ మిస్ అయిపోతూ ఉంటుంది, డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో అటువంటి సమయంలో మనం ఏ విధంగా రికవర్ చేసుకోవాలి, మనం ఏం టెన్షన్ పడిపోకుండా సో ఆ లగేజ్ని మనం ఏ విధంగా రికవర్ చేసుకోవాలి అంటే మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్ సివిల్ ఏవియేషన్ అనే వాళ్ళు విమానయాన సంస్థల్ని కంట్రోల్ చేస్తారనమాట. ఓకే, సివిల్ ఏవియేషన్ వారు ఈ విమానయాన సంస్థల్ని కంట్రోల్ చేస్తారు. సో ఆర్టికల్ 356 ప్రకారం సదరు విమానయాన సంస్థ ప్రయాణికుని యొక్క ఏదైనా ప్రమాదం జరిగి ప్రయాణికుని యొక్క లగేజ్ నష్టపోయినా, నెక్స్ట్ డెలివరీ చేసే సమయంలో డ్యామేజ్ అయినా సదరు ప్యాసింజర్కి విమాన సంస్థ పూర్తి బాధ్యత తీసుకుని అతని యొక్క లగేజ్ అతనికి అందజేయాలి. లేదా లగేజ్ సంబంధించిన నష్టపరిహారం ఏదైతే ఉందో కేజీకి ఎంత అని చెప్పిన ఒక్కొక్క దేశంలో ఒక్కోలా ఉంటుంది. ఇండియాలో కేజీకి వచ్చి 1100 చిల్లర, అదే దుబాయ్లో అయితే 500 దిరమ్స్. ఇలాగా ఒక్కో దేశంలో ఒక్కొక్క ఎయిర్లైన్స్ని బట్టి ఆ ప్రైజెస్ వేరేగా ఉంటాయి. ఓకే, సదరు ఎయిర్లైన్ సంస్థ బాధ్యత తీసుకుని ఆ యొక్క ప్రయాణికునికి న్యాయం చేయాలి. ఇది సివిల్ ఏవియేషన్ యొక్క రూల్. ఓకే, ఒకవేళ విమాన ప్రయాణం చేసేటప్పుడు మీ యొక్క లగేజ్ పాడైపోయింది అనుకోండి, మిస్ అయిపోయింది. సో ఈ బెల్ట్ దగ్గర మనం లగేజ్ మిస్ తీసుకుంటాం కదా, అక్కడ మీ లగేజ్ రాలేదు, మీతో వచ్చిన వాళ్ళందరూ లగేజ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు, మీ లగేజ్ అయితే రాలేదు. ఆ టైంలో టెన్షన్ పడిపోకుండా మీరు ఏం చేయాలంటే మీ దగ్గర బోర్డింగ్ పాస్ ఉంటుంది. బోర్డింగ్ పాస్లో ప్రతి వివరాలు అందులో ఉంటాయి, మీ యొక్క వివరాలు ప్రతిదీ అందులో ఉంటాయి. ఓకే, మీ లగేజ్ సంబంధించిన వివరాలు అన్నీ అందులో ఉంటాయి అన్నమాట. సో మీరు ఏ విమానయాన సంస్థలో వచ్చారో, లైక్ ఇండిగో ఎయిర్లైన్స్, ఇది కువైట్ ఎయిర్లైన్స్, ఇలా రకరకాలు ఉంటాయి కదండి. సో ఆ సంస్థ యొక్క డెస్క్ దగ్గర వెళ్ళి బోర్డింగ్ పాస్ చూపించి మీ అక్కడ కంప్లైంట్ రేజ్ చేస్తే వాళ్ళు ఒకవేళ మీరు ఎక్కడైతే ఎక్కారో అక్కడ లగేజు వాళ్ళ వేయడంలోనే నిర్లక్ష్యం వహించి వేయకపోతే వాళ్ళు అవతల వాళ్ళు కాంటాక్ట్ చేస్తే నెక్స్ట్ ఫ్లైట్లో రప్పించేస్తారు. ఓకే, ఇలాగ జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలామంది మిత్రులకి నెక్స్ట్ ఫ్లైట్లో లగేజ్ వస్తుంది, రిసీవ్ చేసుకుని వెళ్ళిపోతారు. ఒకవేళ డ్యామేజ్ అయిపోయింది, సో డ్యామేజ్ అయిపోతే ఆర్టికల్ 356 ప్రకారం వాళ్ళు కేజీకి ఎంత అని చెప్పి ఆ లగేజ్ అమౌంట్ మీకు ఇవ్వాలి. ఇది అయితే మన సివిల్ ఏవియేషన్ వాళ్ళ రూల్. ఓకే, అయితే ఇంకొక విషయం ఏంటంటే ఒక లగేజే పోయిందనుకోండి, అయినా కూడా వాళ్ళు మీకు నష్టపరిహారం ఇస్తారు. ఓకే, ఇదిలా ఉండగా చాలామంది మిత్రులు గోల్డ్ ఐటమ్ లగేజ్లు వేసుకుంటారు. ఒకటి లగేజ్లు వేయకూడదు.
నెంబర్ 1 పాయింట్, లగేజ్లో గోల్డ్ వేయకూడదు. ఒకవేళ వేసారే అనుకోండి, మీరు లగేజ్లో గోల్డ్ వేసినట్టు ఫోటోలు తీసుకోవడము ఏదో ప్రూఫ్ ఉండాలి. ఎందుకంటే రీసెంట్గా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఒక మిత్రుడు కువైట్ వచ్చాడు. అతను ఏం చేశాడంటే తన సంబంధించిన బ్యాగ్ ఏదన్నా చిన్న బ్యాగ్ చిన్న ప్రాబ్లం వచ్చి అతను లగేజ్లో గోల్డ్ వేసేసాడు. ఓకే, ఆ కువైట్ వచ్చేటప్పటికి అతని యొక్క లగేజ్లో గోల్డ్ లేదు. ఇప్పుడు ఏం చేయాలి? అతను లగేజ్లో గోల్డ్ వేసినప్పుడు అతనికి ప్రూఫ్ లేదు, దాని బంగారం సంబంధించిన బిల్లు లేదు, ఏమీ లేవు. సో మరి ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి? అప్రోచ్ అవ్వాల్సింది ఒకటే మార్గం, ఆ ఎయిర్లైన్స్ సంస్థ మనకి ఆ ఎయిర్లైన్స్ సంస్థకి కంప్లైంట్ చేయడమే. వాళ్ళు సీసీ కెమెరాలో చెక్ చేసి న్యాయం చేస్తే చేశారు, లేదంటే లేదు. సో ఎయిర్పోర్ట్లో లగేజ్ మిస్ అయిపోతే టెన్షన్ పడిపోకుండా సదరు విమానయాన సంస్థ డెస్క్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు మీ లగేజ్ రికవర్ చేస్తారు. ఇది సివిల్ ఏవియేషన్ రూల్. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.